నా పేరు రవి. సమాచార హక్కు చట్టం ప్రతి పౌరుడికి హక్కు, సమాచారం మన హక్కు. కాబట్టి దేశంలో, రాష్ట్రంలో, నియోజకవర్గాలలో, జిల్లాలో జరుగుతున్న అవినీతిని వెలుగు తీయడం కొరకే సమాచార హక్కు చట్టం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టాయి. ఈ ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. మండల స్థాయిలో ఒక సీనియర్ అధికారి ఉంటారు, పౌర సమాచార అధికారి, అక్కడ దరఖాస్తు చేసుకోవాలి. అదేవిధంగా ముప్పై రోజుల లోపల మనం చేసుకున్న దరఖాస్తుకి ఆన్సరు ఇవ్వని పక్షాన అప్పీల్కి వెళ్ళాలి. అప్పీల్కి వెళ్ళాలంటే ఎంఆర్ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీసులోకి అప్లై చేసుకుంటే ఆ ఆర్డీఓ ఆఫీసులో నుండి అక్కడ నుండి ఒక ముప్పై రోజులు, అక్కడ కూడా మనకు సమాచారం అందలేదంటే రాష్ట్ర కమిషనర్ గారికి అప్లై చేసుకోవాలి. రాష్ట్ర కమిషనరు అమరావతిలో ఉంటాడు, కానీ అక్కడ ముప్పై రోజులు. అంటే ప్రతి కార్యాలయం నుండి మరొక మొదటి అప్పీల్కి దరఖాస్తు ముప్పై రోజులు, మొదటి అప్పీల్కి ముప్పై రోజులు, ఏదైతే కమిషనర్ మూడో అప్పీల్కి వెళ్తున్నాం కాబట్టి అక్కడ ముప్పై రోజులు. తొంభై రోజుల్లో సమాచారం రాని పక్షాన మనం దాన్ని మనం ఫైట్ చేయొచ్చు. కానీ ఈ సమాచారం కొరకు ప్రతి ఎండి ఆఫీసులో పౌర పౌర సమాచార అధికారి, ఒక సీనియర్ అధికారి సూపరింటెండెంట్ ఉంటారు. అదే కార్యాలయంలో అప్పీల్కి ఎంపీడీఓ గారు. రెండేది మున్సిపాలిటీకి వచ్చేసరికి పౌర సమాచార అధికారి సీనియర్ అధికారిగా మేనేజర్ గారు ఉంటారు, అప్పీల్ అధికారిగా కమిషనర్ గారు ఉంటారు. కాబట్టి ఈ ఎక్కడ సెకండ్ అప్పీల్ చేయాలని అనేది జనానికి తెలియక కొంచెం తడబడుతూ ఉంటారు. కాబట్టి ఏదైనా సమాచారం కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే ఎలా దర అప్పీల్కి వెళ్ళాలనేది పూర్తి సమాచారాన్ని మేము అందిస్తామని మరొక వీడియోతో మీ ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను.